శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి ఇష్టం లేనటువంటి పనులు ఏమిటనేటటువంటిది ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. లక్ష్మీదేవికి ఇల్లు శుభ్రంగా లేకపోతే ఆవిడకి ఇష్టం ఉండదు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో ఎవరైనా నిద్రపోతున్నారనుకోండి, ఆ ఇంట్లోకి ఆవిడ ప్రవేశించడానికి ఇష్టపడదు. ఏ ఇంటి ముందైతే ముగ్గు లేదో ఆ ఇంట్లోకి ఆవిడ ప్రవేశించదు. ఏ ఇంట్లో అయితే గదుల్లో మూలల్లో బూజు పట్టి కనపడుతుందో ఆ ఇళ్లల్లోకి ఆవిడ ప్రవేశించడానికి ప్రయత్నము చేయదు. ఏ ఇంట్లో అయితే సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో దీపారాధన జరగదో ఆ ఇంట్లోకి వెళ్ళడానికి ఆవిడ సుతారాము ఇష్టపడదు. ఏ ఇంట్లో అయితే అగరవత్తుల వాసన, సాంబ్రాణి వాసన లేకుండా పాత కంపు, చిరాకైనటువంటి కంపు వస్తూ ఉంటుందో ఆ ఇంట్లోకి అడుగు పెట్టడానికి లక్ష్మీదేవి సంశయిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఏ పూట అంట్లు అంటే తినగా మిగిలినటువంటి కంచాలు ఉంటాయి చూసారా, తినేసిన తర్వాత ఆ వండినటువంటి పాత్రలు అవి శుభ్రం చేసుకోకుండా ఒకచోట గుట్టగా పారేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటి వైపు కన్నెత్తి చూడదు. ఏ ఇంట్లో అయితే పాత బట్టల్ని వారానికి ఒకసారి ఉతుకుదాంలే, వాషింగ్ మిషన్లో వేద్దామని చెప్పేసి అని మూట కట్టి పెట్టారో ఆ పాత బట్టల నుండి వచ్చేటటువంటి కమురు వాసన లక్ష్మీదేవికి చిరాకుని కలిగిస్తుంది. అదేవిధంగా ఏ ఇంట్లో తులసి మొక్క లేదో, తులసిని లక్ష్మి అంటారు, తులసి లక్ష్మి అని పేరు. ఏ ఇంట్లో తులసి మొక్క లేదో ఆ ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఆవిడ అస్సలు ఇష్టం పడదు. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే భర్తలు భార్యల్ని గౌరవించకుండా ముప్పు తిప్పలు పెట్టేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ వాళ్ళని తిడుతూ విమర్శిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఏ ఇంట్లో అయితే వంటగదిలో మసిగుడ్డ పేరుకి తగ్గట్టుగా మసి పట్టేసి జిడ్డు పట్టేసి ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఏ ఇంట్లో అయితే వంటగది అపరిశుభ్రంగా ఉంటుందో, దరిద్రదేవత వాహనమైనటువంటి బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో, మీరు గమనించండి, రాత్రిపూట ఏ అర్ధరాత్రో పగలంతా బాగానే ఉంటుందని చెప్పి అనుకోవడం కాదు, రాత్రిపూట అర్ధరాత్రి మీరు లేచి లైట్ వేసి చూశారనుకోండి, వంటగదిలో బొద్దింక కనపడింది అంటే బొద్దింక దరిద్రదేవత వాహనమని మనం గుర్తుంచుకోవాలి. దరిద్రదేవత లక్ష్మీదేవికి తోబుట్టువే కాబట్టి తోబుట్టువు ఉన్న చోట లక్ష్మీదేవి రాదు. ఒకవేళ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చిందనుకోండి, ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. ఒకరు ఉన్న చోట ఇంకొకరు ఉండరు, అది వాళ్ళ ఒప్పందం.
కాబట్టి బొద్దింకలు లేకుండా చూసుకోండి. ఏ ఇంట్లో పూజ గదిలో సూర్యోదయ సమయంలో నిన్న పెట్టినటువంటి పుష్పాలు తీయకుండా కనుక అలాగే నిర్మాల్యాన్ని ఉంచేశారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసము ఏర్పాటు చేసుకోదు. ఏ ఇంట్లో అయితే దైవారాధన, దైవనామస్మరణ జరగదో, ఏ ఇంట్లో అయితే పెద్దలకి గౌరవం ఉండదో, ఏ ఇంట్లో అయితే సరస్వతీ పుత్రుల్ని విమర్శిస్తూ మాట్లాడతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కాలు మోపదు. ఏ ఇంట్లో అయితే సరస్వతీ పుత్రుల యొక్క సేవల్ని వినియోగించుకుని, అంటే ఎవరో చదువుకున్నవాడు ఉన్నాడు, మనకి పని కావాలి, పని చేయించుకున్నాం, ఆయనకి తగినటువంటి డబ్బులు మనం ఇవ్వలేదనుకోండి, సరస్వతీదేవికి కోపం వచ్చి లక్ష్మీదేవికి చెప్తుంది, అత్తయ్య వీళ్ళు నా సరస్వతీపుత్రుడి చేత పని చేయించుకుని మూల్యం చెల్లించలేదు, ఆయనకి జీతం ఇవ్వలేదు, కాబట్టి వీళ్ళ ఇంట్లో అడుగు పెట్టకండి అని చెబుతుంది. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు కాదు కదా, వేలు కూడా మోపదు. అందుకని దరిద్ర దేవత ఉన్నటువంటి ప్రదేశములో లక్ష్మీదేవి అడుగు పెట్టదు కాబట్టి మన ఇంట్లో దరిద్ర దేవత లేకుండా చూసుకోవడం. అదేవిధంగా ఎండిపోయినటువంటి మామిడి కొమ్మలు గుమ్మాలకి వేళ్లాడుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. అసలు మామిడి కొమ్మలు లేకపోయినా పర్లేదు, కానీ ఎండిపోయి మాత్రం ఉండకూడదు. ఏ ఇంట్లో స్త్రీలైతే కాళ్ళకి పసుపు రాసుకోరో ఆ స్త్రీలు ఉన్నటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అనుగ్రహించదు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకుని మీరు కనుక పాటించారంటే లక్ష్మీదేవత యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఆగ్రహం అనేటటువంటిది మీరు పొందకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గొప్ప గొప్ప రహస్యాలు. మనం చేసేటటువంటి చిన్న చిన్న పనుల వల్లే లక్ష్మీదేవత మనకి దూరం అయిపోతుంది. ఏ ఇంట్లో అయితే సూర్యుడికి ఎదురకుండా నిలబడి పళ్ళు తోముతారో ఆ సూర్యుడికి ఎదురకుండా నిలబడి పళ్ళు తోమినటువంటి వాడు ఒకడైనా సరే వాళ్ళింట్లో ఎవరినీ లక్ష్మీదేవి అనుగ్రహించదు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకుని పాటించండి. మరిన్ని విశేషాలు మనం తరువాయి వీడియోలో తెలుసుకుందాం. జయం.